బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసనుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నమాజు జమాత్తో మనం చదువుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి ఆ నమాజ్ అనేది దొరకకుండా ఉంటుంది. దీని గురించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని ఆజ్ఞాపించారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హజరతు ఆలీ మరియు హజరత్ ముఆజ్ బిన్ జబాల్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మీలో ఎవరైనా నమాజు చదవడానికి వస్తే ఇమాము ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలో నమాజులో కలిసిపోవాలి. ఇమాం చేసిందే అతను చెయ్యాలి. దీనికి ఆధారం తిర్మిజీ. ఇమాం ఏది చేస్తే అతను అదే చేయాలి. అంటే ఇమాం రుకు చేస్తే అతను రుకు చేయాలి, ఇమాం సజ్జా చేస్తే అతను సజ్జా చేయాలి. అలాగే నమాజులో ఇమాముని అనుసరించాలని ఈ హదీస్ ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వేరొక హదీస్లో హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం: మీరు నమాజ్కు వచ్చినప్పుడు మేము సజ్దాలో ఉంటే మీరు కూడా సజ్దాలో కలిసిపోండి. అయితే ఆ సజ్దాను లెక్క పెట్టకండి. ఎవరైనా ఇమాంతో కలిసి ఒక్క రకాదు పొందితే పూర్తి నమాజు యొక్క పుణ్యం పొందినట్టే. దీనికి ఆధారం అబుదావుద్. కానీ ఈ హదీసు బలహీన కోవకు చెందిన హదీస్, అందువల్ల దీనిపైన అమాలు పెట్టవసరం లేదు. వేరొక హదీసులో హజరత్ అనస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అల్లా తఆలా ప్రీతి కోసం 40 రోజులు సామూహిక నమాజు ప్రారంభ తక్బీర్తో సహా నమాజు చదివేవాడు నరక శిక్ష నుండి తప్పించుకుంటాడు మరియు కపటత్వం నుండి కూడా బయటపడతాడు. దీనికి ఆధారం తిర్మిజీ. ఈ హదీసు కూడా బలహీన కోవకు చెందిన హదీసే. ఇక సహీ హదీస్ ఏంటన్నది తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఎవరైనా చక్కగా వుజూ చేసి నమాజు చదవడానికి మసీదుకు చేరితే అప్పటికే ప్రజలు నమాజు చదువుకున్నప్పటికీ అల్లాహ్ తఆలా అతనికి సామూహిక అంటే జమాత్తో నమాజు చదివిన పుణ్యం ప్రసాదిస్తాడు. ఇక వారి పుణ్యంలో ఏ మాత్రము కొరత రాదు. దీనికి ఆధారం అబుదావుద్ మరియు నసాయి. ఇవి దృఢమైన హదీసు. అలాగే వేరొక హదీసులో హజరత్ అబూ సయ్యద్ ఖుదర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నమాజు చదువుకున్న తర్వాత ఒక వ్యక్తి వచ్చాడు. అప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ వ్యక్తిపై సదకా చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అన్నారు. అంటే అతనితో కలిసి నమాజు చదివేవారు ఎవరైనా ఉన్నారా అని అడిగారు. ఒక వ్యక్తి సిద్ధమై అతనితో కలిసి నమాజు చదివాడు. దీనికి ఆధారం తిర్మిజీ మరియు అబుదావుద్.
దృఢమైన కోవకు చెందిన హదీస్. ఈ హదీస్ని బట్టి స్పష్టంగా అర్థమవుతున్న విషయం, సామూహితానికి నమాజ్గా ఏదైతే జమాత్తో నమాజు చదవడానికి మనం వెళ్తున్నామో దాంట్లో మనకి ఎంత లాభం ఉందో, ఎంత పుణ్యం ఉందో, మసీదుకు మనం విస్మరించి మనం ఇంట్లో నమాజు చదివేదానికన్నా జమాత్తో కలిసి నమాజు చదవడంలో చాలా పుణ్యం ఉందనే విషయం అర్థమవుతుంది. అలాగే ఇక్కడ ఒక రెండు బలహీనమైన హదీసులను ప్రస్తావించడం జరిగింది. అవి ఏంటంటే, మొదటి తక్బీర్తో నమాజు చదివే వ్యక్తికి 40 రోజులు అలా కానీ ఆచరిస్తే అతనికి నరక శిక్ష అనేది మరియు మునాఫిక్ తనం నుండి, కపట విశ్వాసం నుండి దూరం చేయబడతాడనే హదీస్ బలహీన కోవకు చెందిన హదీస్. ఏది ఏమైనప్పటికీ నమాజు ఎప్పటికీ కూడా స్వర్గానికి తాళం చెవి. అటువంటి నమాజును మనము ఎప్పుడూ వదలకూడదు. ఆ నమాజ్కి ఎప్పుడూ ప్రాధాన్యం ఇవ్వాలి. జమాత్ నమాజ్కి ఇంకా ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా సరైన విధంగా నమాజులు చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా జమాత్తో సరైన సమయంలో నమాజు చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనం చేసిన ప్రతి ఒక్క ఆరాధనను కూడా స్వీకరించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ప్రదర్శన బుద్ధి నుండి దూరం చేయుగాక. ఆమీన్. వాఖిరు దవనా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్.